జై శ్రీరామ్,
జై హనుమాన్.
జై శ్రీరామ్,
జై హనుమాన్.
జై శ్రీరామ్, జై హనుమాన్. సో ఇక్కడ నుంచి మా యాత్ర స్టార్ట్ అయింది, మా విలేజ్ నుంచి. సో చూస్తురు కదా, చెరువులు, గుట్టలు, పుట్టలు ఏం లేకుండా.
దోస్తులు చదువుతురా, నిజానం మొత్తం ఎదురుగడ్డ ఎక్కినట్టు ఎక్కాలే. ఇట్లుంటాయి బండలకి వెళ్ళి. స్వాములు వెనక నుంచి వస్తుర్రు. ఆమో అడే పోయినాక చూపిద్దాం. ఫ్రెండ్స్ చూస్తురా, ఇక లోయలు. మా స్వామి ముందర ముందర పోతుంది. ఒక్కొక్కరు ఒక్కొక్కడు. జై శ్రీరామ్.
ఇప్పటి వరకు మేము నడిచింది ఒక 1 కిలోమీటర్ ఉంటుంది, కానీ ఒక 10 కిలోమీటర్లతో సమానం. ఎందుకంటే స్ట్రైట్గా గుట్టలు ఎక్కాలి అండ్ దిగాలి, అప్పుడు రోడ్డు వస్తుంది. సో ఇది ఏంటంటే ఒక విలేజ్ వచ్చింది. ఆ విలేజ్లో పంట పొలాల దగ్గర నుంచి నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇది కూడా గుట్టలలోనే ఉంది.
ఏయ్ ఏ ఆడ యా చా మాల ఇంకా చో అటో ఏ ఇది మాది మాది మరలా ఏయ్ ఇటు సో ఏయ్ ఒర్రి అనుకో, మంచిగా ఉండదు మరి.
నీకేదో కిరికిరి పంచాయతీ పెట్టాను సార్ కోరుకున్నట్టున్నది.
దా వస్తారా మాతో పాటు? మాతో పాటు వచ్చేది ఎవరు?
అదేం జరగదు, నువ్వు దురాశ పడకు, ఊకోయిక.
పాదయాత్రకు వచ్చేదా?
నీ చప్పుడు చేయక ఊకోను.
ఇప్పుడు మేము పోయే దారి ఇది ఏంటంటే మా విలేజ్ నుంచి కొండగట్టుకు షార్ట్ కట్ వే అన్నట్టు.
ఇదివరకు వచ్చినాం మేము, ఇదివరకు వచ్చినాం. ఇంత వచ్చింది చూడు. ఏ ఉరుకుడు లగా లగా.
దాదాపుగా ఇంకొక 5 కిలోమీటర్లు మేము నడవాలి. అది కూడా ఇట్లాంటి తొవ్వ లేకుండా, ఇగో ఇట్లా పొలాల దగ్గర నుంచి గుట్టలకి వెళ్ళి, చెట్ల దగ్గరికి వెళ్ళి, సో ఇట్లా అన్నట్టు బండలకి వెళ్ళి మాకు ఇక ఎట్లా వీలైతే అట్లా నడవని అన్నట్టు ఎంత ఇబ్బందులు పడ్డామో అది మాకు తెలుసు. సో ఇది ఇంకా దట్టమైన అడవి, మళ్ళొక అడవి వచ్చింది. సో ఈ అడవిని దాటుకుంటా పోవాలి. కరెక్ట్ వే ఎటుంటుందని కూడా తెలియదు. మేము జస్ట్ ఒక ఓకే ఇట్లా పోతే బాగుంటుంది, ఇట్లా పోతే బాగుంటుంది అని ఒక తెలుసుకొని పోవడం తప్ప అక్కడ మేము కరెక్ట్ వే అన్నట్టు మాకు ఏం తెలియదు.
ఎటు పోయిర్రు? ఎడా ఏయ్ అమ్మ కూర్చింది నా ముళ్ళు. ఎక్కడ ఉంది స్వామి? మరి తొందర తొందర వెళ్ళిపోదాం పారి. ఏ స్వామి దాన్నాడు
ఏమంటే అయిపోయా.
తొందర తొందర అటు దాటితే, జంగల్ దాటితే మనం ఇదంతా అవేనా? ఒర్రదా ఒకసారి గట్టిగా.
ఇక్కడ మా స్వాములు ఒకటి అబ్జర్వ్ చేసిర్రు ఏంటంటే, గుడ్డ ఎలుగు అంటే ఎలుగుబంటి ఉంది కదా, అది అక్కడ పుట్ట తవ్విందట. అక్కడనే దాని ఆనవాళ్ళు ఉన్నాయని చెప్పంగానే కొంచెం భయం అయింది. సో ఇది ఒక సాహసం అనే చెప్తాం మేమైతే. ఎందుకనంటే మెయిన్ రోడ్స్ గుంటా పోవచ్చు, కాకపోతే కొన్ని కిలోమీటర్స్ సేవ్ చేసుకుందాం అనే ఉద్దేశం కొద్దీ మేము ఇట్లా పోతున్నాం అన్నట్టు. ఈ అడవి దారులు షార్ట్ కట్ వేలో పోతే కొన్ని కిలోమీటర్లు తక్కువ వస్తాయనే ఉద్దేశం కొద్దీ మేము ఇట్లా బయలుదేరినాం. సో ఫైనల్గా రోడ్ వచ్చింది. అడవి తర్వాత కొంచెం రెస్ట్ తీసుకున్నాం. కొన్ని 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 నీళ్ళు తాగినాం. నీళ్ళు తాగి సేద తీరి మళ్ళా రీస్టార్ట్.
వినరు సాములు, వినరు, మొత్తానికి వినరు.
ఫ్రెండ్స్, మేము పాదయాత్రకు బయలుదేరింది నలుగురం. నలుగురిట్లో ఒక్కరు మాత్రమే హనుమాన్ స్వామి, మేము ముగ్గురం సివిల్ స్వాములం. సో మేము వెళ్తూ ఉండగా మాకు ఐస్ క్రీమ్ బండి అనిపించింది. మాకున్న దాహానికి దప్పికకు ఐస్ క్రీమ్ చూడంగానే ప్రాణాలు లేచేసినట్టు అయింది. కొనుక్కున్నాం, ముగ్గురం తిన్నాం. స్వామి తినడు కాబట్టి తినలేడు. మేము వెళ్తూ ఉండగానే చీకటి అయిపోయింది. ఇక్కడ రుద్రంగి అనే విలేజ్ వచ్చింది. ఈ విలేజ్ దాటిన తర్వాత అల్ప తిన్నాము. అల్ప తిన్న తర్వాత మళ్ళీ స్టార్ట్ అయినాం. ఇక నడుస్తూనే ఉన్నాం టార్చ్ లైట్లు పట్టుకొని. ఇది ఒక దట్టమైన అడవి. చేతిలో కర్ర పట్టుకున్నాం, టార్చ్ లైట్లు పట్టుకున్నాం. అట్లనే మేము కొంచెం సెక్యూరిటీగానే ఉన్నాం. వెళ్తూ ఉండగా మళ్ళీ ఒక విలేజ్ వచ్చింది. పోతూ పోతూ ఉండగా పసునూరు అనే విలేజ్ వచ్చింది. అక్కడ టెంపుల్ ఉంది. ఇక్కడ కుక్కలు మాత్రం మమ్మల్ని మొత్తం ఆట ఆడించినాయి. సో వీరంగం సృష్టించినాయి అని చెప్పచ్చు. సో దాని తర్వాత అక్కడ టెంపుల్లో పడుకున్నాం. 12 గంటలకు పడుకున్నాం. 4 o'clock లేచి స్వామి స్నానాలు జపాలు చేసుకొని మళ్ళీ అక్కడి నుంచి స్టార్ట్ అయినాం. 4-4:30కి అట్లా స్టార్ట్ అయితే మళ్ళీ దగ్గర దగ్గరలో సూరంపేట అనే విలేజ్ వస్తుంది. సో ఆ అడవి ఇంకా పెద్దది. సో అడవి గుంటా వెళ్తూనే ఉన్నాం. రోడ్డు అయితే ఉంటుంది, దీనికి రోడ్డు అయితే ఉంది. కానీ వెళ్తూ ఉండగానే కొంచెం తెల్లారింది. సో అక్కడ కొంచెం అట్లా అక్కడక్కడ రెస్ట్ తీసుకుంటూ మళ్ళా స్టార్ట్ అయినాం. స్టార్ట్ అయితేనే ఉన్నాం, నడుస్తూనే ఉన్నాం. సో ఇది అన్నట్టు. సో మా స్వామికి కొంచెం కాలుకి కొంచెం ఎఫెక్ట్ అయింది, అందుకే
ఏ ఊరు? గిదే ఊరా?
లొకేషన్ మంచిగా ఉందని క్యాప్చర్ చేసిన.
స్వామి ఎట్లుంది ఫీలింగ్?
ఓకే, కొంచెం కొంచెం ఇప్పుడు కాలు నొస్తున్నాయి అంతే.
కొంచెం కొంచెం అంటే జస్ట్ కాళ్ళు నొత్తున్నాయి. మరి రెండు కట్టలు ఎందుకు కట్టుకున్నావు?
కట్టే ఒక్క కట్టేనే చూడు, ఒక్కడే అట్లా కుక్కలు ఏమైనా ఉంటే ఇది వద్దు అంటే ఏదో అని.
కుక్కల కోసం పట్టుకున్నావా? ఏమనిపిస్తుంది స్వామి?
రోగం తిరుగుతుంది, రోగం తిరుగుతుంది,
ఏమైంది
రోగం తిరుగుతుంది.
స్వామి? ఏమనిపిస్తుంది?
కాళ్ళు నొస్తున్నాయి.
కొత్త ఎక్స్పీరియన్స్ ఎట్లున్నది? గదంతా ఏంది కొత్త కొత్తగా ఉన్నది. హాయ్. సో మేము పోయిందే షార్ట్కట్ వే అంటే మాకు ఆ షార్ట్కట్ వేలో ఇంకో స్వామి ఉండి ఇంకొక షార్ట్కట్ వే చెప్పిండు అన్నట్టు. కొంచెం ఇబ్బంది అనిపించింది, కాకపోతే నడుస్తూనే ఉన్నాం. సో ఇట్లా ప్రాజెక్టులు కూడా ఎక్కుకుంటా దిగుకుంటా అన్నట్టు అవి కూడా కూలిపోయి అట్లా ఇట్లా ఉన్నాయి. ఇక మా స్వామి అయితే పాపం ఆయనకు కాళ్ళకు సహకరించలేదు. సో కాళ్ళకి తువ్వాలలే కట్టేసుకున్నాడు డైరెక్ట్. సో అక్కడక్కడ పొలాల దగ్గర రెస్ట్ తీసుకుంటుంటాం, తీసుకుంటూనే బయలుదేరినాం అన్నట్టు. మళ్ళా ఇక్కడ ఒక మాకు సునకరాజు కనిపించిండు, ఆయన కొంచెం భోజనం పెట్టినాం. మేము ఒక దగ్గర మాకు వాటర్ ఉన్న ప్లేస్లకు పోయి స్నానాలు చేసుకొని అల్ప తీసుకున్నాము.
ఎట్లుంది లొకేషన్? మంచిగా ఉంది కదా? ఈ సామి ఎటు తప్పిపోయాడు.
ఏం జరిగినా దైవ నిర్ణయమని అనుకుంటాం కదా. సో మాకు ఇక్కడ అట్లనే జరిగింది. మాకు భిక్ష చేసుకుందాం అని ఉంది, ఎందుకనంటే అటుకులు అవి ఇవి తీసుకుపోయినాం, అవితోని ఆకలి తీరదు కదా. సో మేము భిక్ష అయితే బాగుండు అని అనుకున్నాం. చేసుకుందాం అనుకుంటే అక్కడ చుట్టుపక్కల ఎక్కడ అవైలబుల్ లేదు. సో ఇక్కడ ఏం జరిగిందంటే మాకు ఒక స్వామిని అడిగినాం, ఇక్కడ ఏమైనా ఫెసిలిటీస్ ఉన్నాయా, బాసనలు దొరుకుతాయా అని అడిగితే, లేదు స్వామి మీరేం చేసుకుంటారు, పక్క విలేజ్లో మా స్వాములు ఉన్నారని ఫోన్ చేసి మమ్మల్ని అలా కాంటాక్ట్ చేయించి మంచి భోజనం మంచి భిక్ష పెట్టించారు. అస్సలు జీవితంలో మర్చిపోము. సో అట్లాంటి రెస్పెక్ట్తోని మాకు భిక్ష అయితే దొరికింది అక్కడ. సో హ్యాపీ అన్నట్టు మంచిగా రెస్ట్ తీసుకొని మళ్ళీ స్టార్ట్ అయినాం.
నిన్నటి నుంచి నడుతురు కదా, ఏది కొండగట్టేది వచ్చిందా?
ఓకే కనిపిస్తుందా? ఓకే అదే.
ఏమనిపిస్తుంది మీకు ఇప్పుడు?
ఏమనిపించలేదు ఇప్పటికైతే.
పిత్తలేదా? సరే చెప్పాలి, ఎట్లుంది ఎక్స్పీరియన్స్?
ఎక్స్పీరియన్స్ అని ఏం సామి, కొంచెం అలసిపోయినట్టు అనిపించింది బాడీ అయితే. కానీ ఇక దేవుడు అయితే సహకరించి ఇంకొక కిలోమీటర్ 2 కిలోమీటర్లు అయితే ఇక దేవుని చేరుకోబోతున్నాం.
కట్టే మళ్ళా మొత్తం మీద కొండగట్టు ఓకే.
కంటికి అయితే కనబడ్డాడు.
జై శ్రీరామ్.
జై హనుమాన్.
ఏం కాదు, ఉరికిరా అట్నే ఉరికిరా.
రావాలా రావాలా, ఊరికి రావాలా, ఊరికి రావాలా.
ఇంకో కిలోమీటర్ అయితే డాంబర్ ఎక్కుతాం ఇక అంతే, మెయిన్ రోడ్డు.
గట్ల గట్ల ఉరికిరా రా రా.
Few minutes later.
ఏం చేసిర్రు స్వామి మీరు?
మనం భిక్ష గురించే కదా అటు పోయింది.
అన్నం తినడానికైనా
మొత్తం రాజే,
నేను చేసిన
మొత్తం రాజే కదా.
గిలికలు కుడదాం పా ఇట్లా.
సో ఫ్రెండ్స్, ఇక్కడ నేను చూపించేది జేఎన్టీయూ కాలేజ్ కొండగట్టు. మీకు అందరికి ఐడియా ఉండి ఉంటుంది.
ఏమైంది స్వామి, ఇగాచ్చి ఆగాచ్చి డాంబర్ అంటారు, ఏడా కనిపించలేదు?
అయిపోయింది. ఓకే అదే డాంబర్.
ఏడా ఇట్లా చెప్పబట్టి 2 రోజులు అవుతుంది.
5 minutes, 5 minutes ఆమె ఆకు డాంబర్ మీదకైనాక వీడియో తీసి చెప్తా.
సరే ఓకే చూద్దాం. మొత్తం మీద రోడ్ ఎక్కుతున్నాం సక్సెస్ఫుల్లీ. రోడ్ ఎక్కిడు.
అమ్మా
హ్యాపీయా?
హ్యాపీయా?
హ్యాపీ,
చెప్పండి రాజుగారు, రోడ్ ఎక్కినాం కదా, మీ ఫీలింగ్ ఏంది?
సంతోషం. దేవుని దేవాలయం అయితే విజయవంతంగా పాదయాత్ర అయితే కంప్లీట్ చేసి పోతున్నాం.
సంతోషం. ఓకే, కూర్చో కూర్చో కూర్చో.
అవి మంచివి కాదు.
నిన్న స్టార్టింగ్ అప్పటికి ఇప్పటికి ముఖాలు మొత్తం చేంజ్ అయినాయి. కొండగట్టు దగ్గరలో ఉన్నాం. ఈ డాంబర్ మీద కాకుండా ఈ వైట్ పెయింట్ పైన నడిస్తే కొంచెం మంచిగా రాళ్ళు గుచ్చుకోకుండా అట్లా ఉందన్నట్టు, అందుకే దీని మీద నడుస్తున్నాం. జస్ట్ 1 కిలోమీటర్ కొండగట్టు. ఆ హ్యాపీనెస్ అనేది అక్కడ అనుభవించే వాళ్ళకే తెలుసు. ఇక్కడ పక్కన దేవాలయం ఉంది. ఇక్కడ ఏంటంటే గుడ్డెలుగులు ఉన్నాయంట. సో అక్కడ ఫారెస్ట్ వాళ్ళే రాసి పెట్టారు. ఫైనల్గా కొండగట్టు చేరుకున్నాం. మా ఆనందానికైతే అద్దులు లేవు ఇక. సో అదే అన్నట్టు, అది ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళకే తెలుస్తుంది. ఎందుకంటే పాదయాత్ర ఇన్ని కిలోమీటర్లు నడిచొచ్చి ఒక్కసారి దేవుని చూడంగానే అన్నీ మర్చిపోతాం అన్నట్టు. సో ఇది కొండగట్టు.
చేరుకున్నాం.
ఓం ఆంజనేయ నమః. ఆ డివోషనల్ వైబ్ ఒక్కసారి చెవులోకి తాకంగానే మొత్తం మర్చిపోయినాం.
Happy happily Kondagattu Successful.
Happy successfully completed.
అందంగా
Complete చేసినాం.
పెడదాం, సెల్ఫీ దిగి పెడదాం.
జై శ్రీరామ్. ఫైనలీ ఎట్లుంది?
సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్ నవీన్.
సక్సెస్ఫుల్లీ సూపరా?
సూపర్ ఇట్లా కంప్లీట్ కంప్లీట్ కూర్చో ఇక కూర్చో ఇప్ప ఇక.
సూపరా?
ఈ కట్టే నాకు నడవడానికి ఎంత సపోర్ట్ చేసింది, రాళ్ళల్లా గుట్టలల్లా చెట్లల్లా. సో ఎంత సపోర్ట్ చేసింది, మంచిగా మొక్కి అక్కడనే పెట్టిన. సో ఫైనల్గా కొండగట్టు చేరుకున్నాం. సో ఇప్పుడు మేము అంజన్నకు మొక్కి ఇక్కడ నుంచి మేము ధర్మపురి బయలుదేరుతున్నాం. ధర్మపురి ఇక్కడ నిద్ర చేసి నెక్స్ట్ డే వచ్చి మళ్ళీ ఇక్కడ దర్శనం చేసుకొని తలనీలాలు అర్పించుకొని దేవునికి మొక్కి మళ్ళీ ఇక్కడ నుంచి మేము వేములవాడ మీదుగా మా విలేజ్ వెళ్ళిపోతాం అన్నట్టు. సో ఫ్రెండ్స్, నా ఛానల్ని మీరు మొదటిసారిగా చూసినట్టయితే please do like, share and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోదు, ఎందుకంటే ఇక ముందు ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thanks for watching.
అందరికీ జై శ్రీరామ్.